అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు డేట్ చూసుకుంటే జనవరి 4, 2026. ఈరోజు ఆదివారం. శని ఆదివారం సాధారణ సెలవులే. నిన్న కూడా చెప్పా, కొంతమంది ఇంటర్నేషనల్గా వ్యాపారస్తుల్ని ఇక్కడి నుంచి సప్లై చేసే మన వ్యాపారస్తులను కలిసి అసలుకి ఈ 2026లో మార్కెట్ మిర్చి ధరల మార్కెట్ ధరల ప్రభావం ఎంతవరకు ఉంటుంది అని చెప్పేసి నిన్న కొంతమంది వ్యాపారస్తులను కూడా కలవటం, కలిసి వాళ్ళ ద్వారా సమాచారం తీసుకొని మీకు తెలియజేస్తున్నానండి. ఇంకా డైరెక్ట్గా వివరాల్లోకి వెళ్దాం. వివరాల్లోకి వెళ్ళేటప్పుడు రైతు సోదరులకి ప్రత్యేకించి చెప్పేదేం లేదండి. నేను చేస్తున్న కనుక్కొని రిపోర్ట్ ఇస్తున్న హెల్ప్కి మీరు నాకు లైక్ చేయటం, నలుగురు షేర్ చేయటం, కొత్తగా చూసేవాళ్ళు కానీ పాత రైతు వాళ్ళు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. నిన్న కొంతమంది అంటే ఇక్కడి నుంచి ఇంటర్నేషనల్ మార్కెట్ పెద్ద పెద్ద వ్యాపారస్తులకి సప్లై చేసే మన వ్యాపారస్తులు నేను వాళ్ళ ద్వారా సంప్రదించి కనుక్కున్న విషయం తెలిస్తే నాకే ఆశ్చర్యం వేసిందండి. ఎందుకంటే ఇక్కడ టోటల్గా మన మిర్చి సంబంధించి మొత్తం వాళ్ళకు ఒక ఇంటర్నేషనల్ ఎక్స్పోర్టర్స్ అంటే ఫారిన్ కంట్రీస్ ఏ దేశాలకి ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళు కూడా అసలు మిర్చి పంట ఎంత పండుతుంది, ఏంటి, ఏ రాష్ట్రాల్లో పంట పండుతుంది, ఏ రాష్ట్రాల్లో పంట ఫెయిల్ అయింది, ఏ రాష్ట్రం బాగుంది అని వాళ్ళు వివరంగా నేను అడిగే దానికంటే నాకంటే ముందే చెప్తున్నారు. టోటల్గా ఏదైనా ఈ సంవత్సరం రైతు సోదరులకి మిర్చి పంట పండించే రైతు సోదరులకి సిర్లు పంటేనండి, బాగానే ఉంటుంది మార్కెట్టు. దానికి ఉదాహరణగా ఒక మాట చెప్తున్నా. 2023లో మార్కెట్ ఎలా ఉంది మీరు ఒక్కసారి మీ వీడియోలో చూసుకోండి. ఆ మార్కెట్టు ఈ సంవత్సరం రైతు సోదరులు చూడబోతున్నారు. మిర్చి పంట పండించే రైతు సోదరులకి సిర్లు పంటేనండి అని చెప్పడం జరిగింది. కేవలం సరే ఎలా అయిందంటే అతను మన రాష్ట్రమే కాకుండా అటు కర్ణాటక కావచ్చు, యూపీ, ఎంపీ, మిగతా రాజస్థాన్ అటువంటి రాష్ట్రాల్లో కూడా మిర్చి పండించే ప్రాంతాల్లో అటు బాగా పంట టోటల్గా దెబ్బతినింది బాగా. అందులో మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అన్ని మిర్చి రకాలు పండించే వనరులు ఉన్న పంట మిర్చి పంటలో ఎక్కువగా మిర్చి పంట పండిస్తారు. అటు పక్క ఎప్పుడైతే పంట దెబ్బతినిందో అక్కడ వ్యాపారస్తులు మహారాష్ట్ర కావచ్చు, గుజరాత్ కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, వాళ్ళందరూ కూడా మన ఆంధ్రప్రదేశ్ గుంటూరు మార్కెట్ మీద ఉందండి. పూర్తి స్థాయిలో సరుకులు రావటం లేదు కాబట్టి ఆగుండారు. పూర్తి స్థాయిలో సరుకులు వస్తే కనుక, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో కూడా కొద్దో గొప్ప పంట నష్టం జరిగినా, విస్తీర్ణం తగ్గినా కొంత అనుకూలమైన పంట బాగుంటుంది, అన్ని రకాలు ఉంటాయి. ఎందుకంటే అన్ని రకాలు కూడా ఈరోజు ఫార్మా కంపెనీలు, మెడికల్ కంపెనీలు కానీ, ఆయిల్ కంపెనీలు కానీ, సాస్ తయారు చేసేవాళ్ళు కానీ, మసాలా కంపెనీలు కానీ, కారం కంపెనీలు కానీ, ఇవన్నీ కూడా మన గుంటూరు మార్కెట్ వైపు చూస్తున్నారండి. ముందు ముందు రోజుల్లో రైతులకి అన్ని విధాలుగా అన్ని మిర్చి రకాలకి మార్కెట్ ఉంటుంది. ఈరోజు మనం గమనించినట్టయితే అందుకనే వాళ్ళు కూడా పండగ దాటిన తర్వాత స్టాకిస్టులు కావచ్చు, ఎక్స్పోర్టర్స్ కావచ్చు, సరుకు ఒక మాదిరిగా వస్తుంది. సరుకు పెరిగిన తర్వాత మార్కెట్కి రావాలని పండగ దాటిన తర్వాత వస్తారండి, ఎక్స్పోర్టర్స్ వస్తారు, స్టాకిస్టులు వస్తారని చెప్పడం జరిగిందండి. ఏది ఏమైనా 23లో మార్కెట్, 2023లో మార్కెట్ 2026లో చూస్తారండి. 2024, 2025 మిర్చి రైతులకి నష్టం వాటిల్లితే ఈ సంవత్సరం 2026లో రైతు సోదరులకి సిర్లు పంటే అని చెప్పడం జరిగిందండి. దానితోడు ఈరోజు మనం గమనించినట్లయితే విదేశాలకు ఎక్స్పోర్ట్ అయ్యింది. ఇంతకుముందు ఆస్ట్రేలియా, అమెరికా లాంటి దేశాలకి ఇటు గుంటూరు, ఇక్కడ ఇండియా నుంచి వచ్చే, ఇండియా లెవెల్లో కానీ గుంటూరు మార్కెట్ నుంచి వచ్చే లెవెల్లో అధిక శాతం పురుగు మందులు ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళు మన దేశం నుంచి మిర్చిని కొనుగోలు చేయలే. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు అటు వాళ్ళకి చైనా నుంచి ఎక్కువ దిగుమతి చేసుకునే వాళ్ళు, అటువంటి వాళ్ళు ఈ సంవత్సరం ఇప్పటికే అమెరికా, ఆస్ట్రేలియా కొన్ని దేశాల వాళ్ళు మన ఆంధ్రప్రదేశ్లో కృష్ణా జిల్లా, అటు తెలంగాణలో ఖమ్మం, వరంగల్లు జిల్లాల్లో వాళ్ళు స్వయంగా వచ్చి ఏజెంట్ల ద్వారా మిర్చిని రైతులకి కొంత పురుగు మందులు తగ్గించి, వ్యవసాయ పద్ధతుల్లో పురుగు మందులు తగ్గించి మీరు చేయటం వల్ల అధిక రేట్లు ద్వారా మేము కొంటాము అనేది ఒకటి జరిగి ప్రస్తుతానికైతే కృష్ణా జిల్లాలో జరుగుతుంది. అటు ఖమ్మం, వరంగల్లో నాకు తెలిసిన రిపోర్టు నేను కొంతమంది రైతులకి ఫోన్ చేసి కనుక్కున్నప్పుడు ఇట్లా సంగతి అండి, వాళ్ళే అటు అమెరికా నుంచి కానీ ఆస్ట్రేలియా నుంచి కానీ వచ్చేసి స్వయంగా ఈ పద్ధతిలో, వ్యవసాయ పద్ధతిలో రేటు కూడా పెచ్చు రేట్లు బాగా రైతులకి అనుకూలంగా వచ్చే రేట్లు పెట్టి కొనుక్కెళ్తున్నారంటే ఇంక అర్థం చేసుకోండి. విదేశాల్లో కూడా మన మిర్చికి, ఇండియా లెవెల్లో మిర్చికి, మన గుంటూరు మార్కెట్లో మిర్చికి 40%, 40% ఎక్స్పోర్ట్, అంటే రూపాయికి 40 పైసలు ఎక్స్పోర్ట్, 60 పైసలు మన దేశంలో ఇతర రాష్ట్రాలకి. ఇతర రాష్ట్రాలకి కూడా ఈ సంవత్సరం వాళ్ళు అంటాం వ్యాపారస్తులు కూడా అన్న మాట ఏంటంటే, ఇతర రాష్ట్రాలకి ఇంతకుముందు అటు కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, యూపీ, ఎంపీ మొత్తం అవన్నీ కూడా అక్కడ పంట అక్కడ జరిపేది. ఈ సంవత్సరం అక్కడ పంట ఫెయిల్ అయ్యి మొత్తం 20% కూడా రూపాయికి 20 పైసలు కూడా లేదండి. ఇక్కడ పంట మీద, మన ఆంధ్రప్రదేశ్ పంట మీద వాళ్ళు చూపంత ఉంది. ఇక్కడి నుంచి ఆ రాష్ట్రాలకు కూడా, మన దేశంలో మన ఇతర రాష్ట్రాలకు కూడా ఈ గుంటూరు నుంచి స్టాకుల పరంగా కావచ్చు, సేల్స్ పరంగా కావచ్చు, కొనుగోలు అనేది భారీగా జరిగిద్ది. ఎందుకంటే అక్కడ పంట ఫెయిల్ అయింది అని వ్యాపారస్తులు కూడా, అటు ఇంటర్నేషనల్ మార్కెట్ వ్యాపారస్తులు కూడా అందరూ కూడా, నేను ఇందాక చెప్పిన కంపెనీలన్నీ కూడా మన గుంటూరు మార్కెట్ రేపు పండగ దాటిన తర్వాత పొజిషను మార్పు వచ్చిద్ది, మార్కెట్ ధరలు అన్ని విధాలుగా బాగుంటాయని చెప్పడం జరిగిందండి. ముఖ్యంగా మెయిన్ రైస్ సోదరులు కూడా ముఖ్యంగా ఒకటి గమనించాలి, మార్కెట్ ఇంకా ఇప్పుడుకున్న దాని మీద తగ్గిపోయిద్దేమో అని చెప్పేసి కొంతమంది రైతులు పంటని గ్రేడింగు, మెయిన్గా గ్రేడింగ్ అండి, మచ్చ లేకుండా, కొంచెం నీళ్లు తడి అనేది లేకుండా నాణ్యమైన పంట తీసుకురండి, మంచి ధరలు కూడా దిగుమతి వ్యాపారస్తులు అమ్ముతారు, అన్ని విధాలు బాగుంటుంది. ఏదైనా రైతు సోదరులు కూడా దీన్ని గుర్తు పెట్టుకొని పంటని కూడా తీసుకొస్తే అన్ని విధాలుగా బాగుంటుంది. మార్కెట్ బాగున్నప్పుడు మన సరుకులు కూడా బాగా తీసుకొచ్చుకుంటే మంచి రేట్లు జరిగే ఈ మూమెంట్ బాగుంది కాబట్టి మంచి ధరలు పలికే అవకాశం ఉంది. రైతు సోదరులు ప్రతి ఒక్కరు ఇది గమనించుకోండి. ఏదైనా ఈ 2026 అనేది రైతు సోదరులకు ముఖ్యంగా అన్ని విధాలుగా కలిసొచ్చే మార్గాలు కనపడుతున్నాయి. ఆ మార్గాల్ని మనం సద్వినియోగం చేసుకోవాలంటే రైతు సోదరులు కూడా తమ పంటని జాగ్రత్తగా తీసుకొచ్చేసి గరుకుదనంతో తీసుకొచ్చి సురుగుదనంతో అమ్ముకుంటే అన్ని విధాలుగా బాగుంటుందని వ్యాపారస్తుల నోటు మాట అండి ఇది. ఏది ఏమైనా ఈ సంవత్సరం వ్యాపారస్తుల నోటు మాట, మిర్చి పంట రైతు సోదరులకు సిల్లు పంట అనుకోవచ్చు. రేపు సోమవారం వీడియోలతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.